అది రేపు ఫోన్లో చెప్తాను ఒకసారి క్యాలిక్యులేషన్. కాదమ్మా, నేను నేనేమన్నా కంప్యూటరా లక్ష్మి చెప్ నువ్వు అడగగానే చెప్పడానికి? ఇప్పుడు మీ మీ తాకిడిని తట్టుకోవడానికే నేను ఆలోచించాల్సి వస్తుంది, ఏం అడుగుతున్నారు, ఏం చెప్పాలని.
సార్ అంటే ఒకటి మొన్న ఒక న్యూస్ వచ్చింది, గేమ్ చేంజర్ సెప్టెంబర్ ఏదో రిలీజ్ చేస్తానని మీరు ఎవరితో చెప్పినట్టు మీరే అన్నట్టుగా.
మళ్ళీ నువ్వు సంక్రాంతికి వెళ్ళి ఎక్కడికో వెళ్ళిపోయావు, అవి మళ్ళీ మాట్లాడదాం.
ఎక్కడ గేమ్ చేంజ్
ఆహా, అంటే ఆ,
అండ్ వెరీ లక్కీ, ముందు డిసెంబర్ చాలా హెల్దీగా ఉంది, జనవరి కూడా ఇలాగే ఉండాలి.
ఉమ్.
యానిమల్, ఆయనాన్న, సలారు కమర్షియల్గా అన్ని సూపర్ హిట్స్ వచ్చాయి ఈ ఈ మంత్. సో నెక్స్ట్ మంత్ కూడా సంక్రాంతికి వచ్చే సినిమాలు ఎక్స్ట్రాడినరీ హిట్స్ అవుతే మన థియేటర్స్కి జనాలు ఎలా అయితే వస్తున్నారో నెక్స్ట్ మంత్కి ఉపయోగపడుతుంది. విష్ సంక్రాంతికి వచ్చే సినిమాలు మ్యాక్సిమం హిట్ కావాలి, అది కోరుకోవాలి. Thank. ఎందుకు జరగదు? ప్రతి మీటింగ్లో జరగదు. నిర్ణయాలు ఏం జరగవు. నిర్ణయాలు ఏంటి? ఉన్న సిచ్యు అయింది నాలుగు నెలలు, నాలుగు నెలలు అద్భుతాలు చేయడానికి ఏమన్నా నేను సీఎంనా? కాదుగా, నేను సంతకం పెట్టగానే జరగడానికి. నేను జస్ట్ ఛాంబర్ ప్రెసిడెంట్. జరిగిన నాలుగు మీటింగ్లు హెల్తీగా జరిగాయి.
సార్, మీరు మామూలుగా మీ హ్యూమిలిటీతోనో లేకపోతే మీ సంస్కారంతోనో నేను ఎవడు దిల్ రాజు ఏమైనా సీఎం అని మాట్లాడుతున్నారు కానీ, బట్ సినిమా ఇండస్ట్రీలో ఏ ఆఫీస్కి వెళ్ళినా దిల్ రాజు గారు ఏమన్నారు, దిల్ రాజు గారు ఏం అనబోతున్నారు, దిల్ రాజు గారు ఏం అనొచ్చు, దిల్ రాజు గారు ఏమంటే మనం ఏ రకంగా ముందుకు వెళ్ళొచ్చు, ఇలాంటి వాటి మీదే చర్చలు జరుగుతున్నాయి. వాటికి మేము ప్రత్యక్ష సాక్షులం.
నన్ను ఇప్పుడు ఫార్టీ ఫీట్ కేన్ ఎక్కిచ్చేసావు.
కాదనమనండి ఏ జర్నలిస్ట్ అయినా.
Okay, thank you, thank you. మీకు మీ అందరికి నా పైన అంత రెస్పెక్ట్, గౌరవం ఉన్నందుకు thank you, thank.